Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమను తన మంచి ధననిధిని తెరచును. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం తన బిడ్డలమైన మనందరి ఎడల ఆ దేవాది దేవుడు నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున దేవుడు నిన్ను ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. నీ అక్కర తీర్చాలని, నీ అవసరతలన్నిటినీ తన మహిమైశ్వర్యంలో తీర్చాలని దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తూ ఒక చక్కని వాగ్దానం మనకు అనుగ్రహిస్తున్నాడు. అదేమిటంటే, నీవు చెయ్యు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచుతానంటున్నాడండి దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం అప్పుల పాలవ్వడానికి, ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కోవడానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే, మనం చేసే పనిలో అభివృద్ధి లేని కారణాన్ని బట్టి ఎంతో నష్టాన్ని చూస్తున్నాము. కష్టపడడానికి, ప్రయాసపడడానికి, ఎక్కువ సమయం పని చేయడానికి మనం సిద్ధంగానే ఉంటాము. కానీ ఆ పని అనుకున్న ఫలితమును ఇవ్వకపోవచ్చు. కొన్ని కొన్నిసార్లు చేయడానికి పనులు కూడా దొరకకపోవచ్చు. ఈనాడు వచ్చే జీతం సరిపోక బయట ఎంతో మంది వద్ద అప్పులు చేస్తున్నాము కదా. పిల్లల చదువుల కోసం, వారి ఆరోగ్యం కోసం, పిల్లల వివాహాల కొరకు, వారి పై చదువుల కొరకు, ఇలా కుటుంబంలో అక్కరలు కొరతలు తీరాలని ఎన్నో అప్పులు చేసేవారిమిగా ఉంటున్నాము. మనుషులపై ఆధారపడుతున్నాము. ఎవరిని అడగాలి, ఎవరి వద్దకు వెళ్ళాలి అని ఆలోచిస్తున్నాము. తీరా మనుషులు ముఖం చాటేసేవారిగా ఉంటున్నారు. సహాయం చేయడానికి వెనుకాడేవారిగా ఉంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, భక్తుడు సహాయం కొరకు కొండల తట్టు కన్నులెత్తి చూశాడు. ఎవరైనా తనకు సహాయం చేస్తారేమోనని, తన అక్కర అవసరత తీరుస్తారేమోనని భక్తుడు వెతుకుచున్నాడు. నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును అని ఎంతో బాధపడి చివరకు తను గ్రహించింది, భూమి ఆకాశములను సృజించిన యెహోవా వలననే తనకు సహాయం కలుగును అని గుర్తించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు ఆకాశమును తన మంచి ధననిధిని తెరచి తన బిడ్డల అక్కరలను తీరుస్తాడు. అంతేకాదండి, నీ కొట్లలోనూ నీవు చెయ్యు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా దేవుడు ఆజ్ఞాపిస్తాడట. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు. మనపై ఆయనకున్న ప్రేమ అపారమైనది కదా.
ఈనాడు దీవెనలు, ఆశీర్వాదములు, అభివృద్ధి ఆ దేవుని చేతిలోనే ఉన్నాయి. ఎవరైతే దేవుని మాట విని ఆయనకు తగినట్లుగా జీవిస్తారో, ఎందరైతే దేవునికి ప్రార్థిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తూ నీతిమంతులుగా బ్రతుకుతారో వారి కొరకు ఆకాశమును తన మంచి ధననిధిని తెరచుతాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆకాశపు వాకిండ్లు విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలను ఆయన నీపై కుమ్మరిస్తాడు. మన దేవుడు ఆకాశం మహాకాశం పట్టజాలనంత దేవుడు. ఆకాశం ఆయన సింహాసనం, భూమి దేవుని పాదపీఠమండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొద్ద సకల విధములైన ఆశీర్వాదములు ఉన్నాయి. కాబట్టి ఎల్లప్పుడూ మన కన్నులు ఆకాశమందున్న దేవుని తట్టు మాత్రమే ఉండాలి. నిత్యము ప్రార్థించే వారిమిగా, ఆయనకు మొరపెట్టే వారిమిగా ఉండాలి. ఈనాడు చాలామంది దేవుని వైపు చూసే అనుభవం లేక, వారు చేసే పనిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో ఆశీర్వాదములు లేక తీవ్రమైన అప్పుల సమస్యలలో చిక్కుకుంటున్నారు, ఎంతో దుఃఖిస్తున్నారు. కానీ అప్పు తీర్చే సామర్థ్యం గల దేవుని వైపు చూడని వారిగా, ఆయనకు ప్రార్థించని వారిగా ఉంటున్నారండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు నీ పరిస్థితి ఎలా ఉంది? అనారోగ్యంతో బాధపడుచున్నావా? హాస్పిటల్కి వెళ్ళలేని స్థితిలో ఉన్నావా? వ్యాపారం స్టార్ట్ చేయడం కోసం ఎదురుచూస్తున్నావా? ఇల్లు కట్టాలని, అప్పులు చెల్లించాలని, వాహనాలు కొనాలని, ఇతర వస్తువులు కొనాలని, పిల్లల పెళ్లిళ్ళు చెయ్యాలని, వారిని పై చదువులు చదివించాలని, ఇంకా ఇతర పనులు చెయ్యాలని ఆర్థిక సహాయం కొరకు ఎదురుచూస్తున్నావా? అయితే నీ అక్కర తీర్చి నిన్ను ఆశీర్వదించే నీ దేవుని వైపు చేతులెత్తి విశ్వాసంతో ప్రార్థించు. దేవా, నా అక్కర ఇది తండ్రి, నా కష్టం ఇది దేవా, నాకీ కొరత ఉంది, ఫలానా వారికి నేను డబ్బివ్వాలి అని నీ ప్రతి పరిస్థితిని నీ దేవునికి చెప్పు. ప్రియులారా, నీ దేవుడు మనుషుల వంటి వాడు కాదు. తప్పకుండా నీ అక్కరను, నీ కొరతను తీరుస్తాడు. నీ ఉద్యోగాన్ని, నీ వ్యాపారాన్ని, నీ చేతి పనిని ఆశీర్వదిస్తాడు. యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా, ఏమీ లేనివానిగా దేవుడు నిన్ను ఎప్పటికీ ఉంచడండి. ప్రార్థించు, నీ దేవునికి మొరపెట్టు. ఆ దేవునికి నీ జీవితంలో ఏ కార్యము అసాధ్యము కాదు, సమస్తము సాధ్యము చేస్తాడు. నీవు చెయ్యు కార్యమంతటినీ ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచుతాడు. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కాని అప్పు చెయ్యవు అని దేవుడు ఈ దినమున నీకు చెబుతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నుండి దేవునికి నచ్చినట్లుగా జీవించుదాము. ఆయనకిష్టమైన కార్యములను చేద్దాము. ఎల్లప్పుడూ భక్తి శ్రద్ధలతో దేవునికి ప్రార్థిస్తూ ఆయన యొద్ద నుండి మెండైన దీవెనలను పొందుకుందాము. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ దినమున మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. మేము చేసే పనులలో మాకు తోడై ఉండే దేవుడోగా, మమ్మను ఆశీర్వదించే దేవుడోగా, మా చేతి కష్టాన్ని దీవించే దేవుడోగా, ఆకాశమును మంచి ధననిధిని మా పట్ల తెరిచే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ఆస్తికర్తలుగా మార్చే దేవుడో తండ్రి. నాయనా, మీరెంతో గొప్ప దేవుడో తండ్రి, ఎంతో శక్తి కలిగిన దేవుడో ప్రవ్వా, అసాధ్యమైన కార్యములను సాధ్యం చేసే సమర్థుడు తండ్రి. ఆత్మీయంగా మమ్మను ఆస్తికర్తలుగా చెయ్యండి, శారీరకంగా కూడా ఆస్తికర్తలుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. ఈనాడు మేము చేస్తున్న ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. మా వ్యాపారాలను, మా ఉద్యోగాలను మీరు దీవించండి దేవా. ఈనాడు మేము అప్పు తీసుకునే స్థితిలో ఉండకుండా అనేకులకు అప్పిచ్చే స్థాయిలో ఉండేలాగున మీరే కృప చూపించండి దేవా. దయ చూపించండి, కనికరించండి. మీ యొద్ద మెండైన దీవెనలు పొందుకునే ఆత్మీయ విశ్వాసాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవుడుగా, అద్భుతాలు చేసే దేవుడవుగా మా పట్ల మీరున్నందుకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మా అక్కరలు మా కొరతలు ఎరిగిన దేవుడో తండ్రి, మా ప్రతి సమస్యను కష్టాన్ని తీర్చే శక్తి కలిగిన దేవుడో తండ్రి, మీ వైపే చూస్తున్నాము దేవా, మీకే మొరపెడుతున్నాము దేవా. మీ గొప్ప సహాయాన్ని కోరుకుంటుండగా మీరే మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీ సహాయాన్ని మాకు అందించమని, మమ్మల్ని తృప్తిపరచమని, గొప్ప సంతోషంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపవాది నుంచి, దుష్టు నుంచి, శత్రువుల నుంచి నీ బిడ్డలందరినీ కాపాడండి దేవా. ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహకారాన్ని దయచేయండి దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగిన సహాయం చేయండి తండ్రి. అయ్యా, ఇరు కుటుంబ వారిని సిద్ధపరచండి దేవా. వివాహంలో కొరతలన్నింటినీ కూడా మీరు దూరపరచండి దేవా. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి మీ యందు భయం భక్తి కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. సంతానం లేక బాధపడుచున్న భార్య భర్తల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. గర్భిణీ స్త్రీ తీసుకుంటున్న ప్రతి ఆహారాన్ని, మెడిసిన్ని మీరు దీవించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. వారిలో ఉండే నొప్పి, బాధ, శ్రమను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే బిడ్డలు సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా, కనికరించండి దేవా. అయ్యా, బిడ్డల్లో ఉండే భయాలను దూరపరచండి దేవా. డాక్టర్స్ కావాల్సిన జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డకు నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే సహాయం చేయండి దేవా. ఈనాడు ప్రభా సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి బాధపడుతున్న ప్రతి బిడ్డ బాధను మీరు దూరపరచండి దేవా. ఆర్థికంగా బలపరచండి తండ్రి. కుటుంబంలో అక్కరలు కొరతలు మీరు తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యలతో బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులన్నీ తీరే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు రకరకాల అనారోగ్య బారిన పడి లేవలేక మంచానికి పరిమితమయ్యి సహాయం చేసే దిక్కు లేక ఆదరించేవారు కానరాక స్వస్థత లేక బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా, ముట్టండి ప్రభా, స్వస్థపరచండి, బిడ్డల్ని బాగు చేయండి, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రభా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అధికారులు అడిగే ప్రశ్నలకు తడబడకుండా భయపడకుండా చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు రకరకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాలను బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపండి. ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాసేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా నష్టపోతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నాయన, బిడ్డలు మీరు కాపాడమని, సంపూర్ణమైన న్యాయం వారి పట్ల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించండి. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. శత్రు భయాల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. ఆటంకాల నుండి, అపాయాల ప్రమాదాల నుండి బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల రిక్వెస్ట్కి మీరే గొప్ప సహాయం దయచేయండి ప్రభువా. వారి కన్నీటిని మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బీదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, ఇండ్లు లేక బిడ్డలు బాధపడుచుండగా అలాంటి వారి ఎడల మీరే కృప చూపించండి దేవా. వారి స్థితిని అంతటిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, మా ప్రాంతాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కని క్షేమాన్ని, ఆరోగ్యాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం కొరకు, రాష్ట్రం కొరకు ప్రార్థిస్తున్నాము దేవా.
బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యంగా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రకంగా ఈ దినమంతా కూడా నీ బిడ్డల పట్ల మీరే గొప్ప మేలులు ఉపకారములను జరిగించండి దేవా. అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు బిడ్డలు విశ్వాసంతో ప్రార్థిస్తుండగా వారి విశ్వాసాన్ని మీరు బలపరచండి దేవా. బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. ఏవైతే వారు అడుగుతున్నారో, వేటినైతే పొందుకోవాలని ఆశపడుతున్నారో సమస్తము మీ యొద్ద నుండి పొందుకునే కృపను ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఈ సంవత్సరం అంతా బిడ్డల్ని కాపాడండి దేవా. వారి చుట్టూ మీ దూతలను ఉంచండి. బిడ్డలకు చక్కని క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. చక్కటి క్షేమాన్ని అనుగ్రహించండి దేవా. యవ్వనస్తులు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి దేవా. కృప చూపించండి, దయ చూపించండి, కనికరించమని ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.